ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కార్తీక పురాణం మూడవ రోజు మూడవ అధ్యాయాన్ని గురించి ఈరోజు తెలుసుకుందామా? కార్తీక పురాణం మూడవ అధ్యాయము పిశాచములకు ముక్తి కలుగుట. ఈ అధ్యాయమును మనం ఇంతకుముందు అధ్యాయంలో రెండవ అధ్యాయంలో కార్తీక మాసంలో సోమవార వ్రత మహిమను గురించి తెలుసుకున్నాం కదా. ఈ మూడవ అధ్యాయంలో ఈ కార్తీక మాస వ్రత ప్రభావం వల్ల పిశాచాలు ఎలా ముక్తిని పొందాయో దానికి సంబంధించినటువంటి విశేషాలని ఈరోజు తెలుసుకుందాం. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానము చేసినను అది గొప్ప ప్రభావము గలదై వారికి సకలైశ్వర్యములు కలుగుటయేగాక మరణానంతరము శివ సాన్నిధ్యమును చేరుదురు. కానీ కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములు విడువలేక కార్తీక స్నానములు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్రజన్ములుగా అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మింతురు అని చెప్పి వశిష్ఠ ముని జనక మహారాజుతో చెప్తున్నాడు అనమాట. కార్తీక మాసంలో ఏ ఒక్క చిన్నదానం చేసినా కూడా అది చాలా గొప్ప ప్రభావం కలదై వాళ్ళకి సకలైశ్వర్యాలు కలిగించడమే కాకుండా మరణానంతరం కూడా వాళ్ళని శివ సాన్నిధ్యానికి చేరుస్తుంది. కానీ కొంతమంది ఇవే శాశ్వతం అనుకొని అస్థిరములైనటువంటి భోగభాగ్యాలు వదలలేక పొద్దున్నే లేస్తే పుణ్యం వస్తుందా, ఎవరు చెప్పారు, స్నానం చేసి తినాలనా, ఇలాంటి వితండవాదం చేస్తుంటారండి కొంతమంది. అలాంటి వాళ్ళు ఆ భోగభాగ్యాలు లేక కార్తీక స్నానాలు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి చివరికి వాళ్ళు ఎలాంటి జన్మలు ఎత్తారంటే కోడి, కుక్క, పిల్లిగా ఈ విధంగా ఇట్లాంటి జన్మల్ని ఎత్తుతారు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అధమము కార్తీక మాస శుక్లపక్ష పౌర్ణమి రోజు అయినను స్నాన దాన జపతపాదులు చేయకపోవుట వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టుదురు. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేకపోయినా సరే ఒక్క కార్తీక మాస పౌర్ణమి రోజైనా సరే చెయ్యాలి. ఆ ఒక్క పౌర్ణమి రోజు కూడా చేయకపోతే గనక వాళ్ళు అనేక చండాలాది జన్మలెత్తి చివరికి బ్రహ్మరాక్షసిగా జన్మిస్తారు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. దీనిని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి కలదు, వినిపించెదను. కాబట్టి నువ్వు నీ పరివారంతో సపరివారంగా శ్రద్ధగా ఆలకింపుము. అంటే ఈ కథలన్నీ ఏదో పుక్కిడి పురాణాలు కాదండి. ఈ కథల వల్ల మనం ఎలాంటి నీతిని తెలుసుకోవాలి, మనం ఎలాంటి ధర్మాలను ఆచరించాలి అనేది తెలుసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఏదో కార్తీక పురాణం చదివేశాం, పురాణం చదివితేనే పుణ్యం వస్తుంది ఇలాంటి కాదు. ఎందుకంటే పురాణం చదవడం వల్ల, అలాంటి మంచి విషయాలను వినడం వల్ల మనం కూడా మంచి సత్కర్మలు చేస్తాము, దాన ధర్మాలు చేస్తాము, భక్తి పరాయణులై జీవిస్తామని మనం ఇలాంటి పురాణం విన్నా సరే పుణ్యం వస్తుందని చెప్పారు. అంతేగాని నేను పాపాలు చేస్తూ ఉంటా పురాణం వింటే పుణ్యం వస్తుంది కాదండి అర్థం ఇక్కడ. మనం దాన్ని గమనించాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఈ భరతఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామములో మహావిద్వాంసుడు, తపశ్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అగు ఒక బ్రాహ్మణుడు ఉండేటువంటి వాడు. ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు అనమాట. ఒకనాడు బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరును. ఒకరోజు ఆ బ్రాహ్మణుడికి ఎందుకో తీర్థయాత్ర చేయాలని కోరిక పుట్టిందిట అని అట్లా అని చెప్పి గోదావరి నది తీరానికి బయలుదేరాట. ఆ తీర్థ సమీపమున ఒక మహావట వృక్షంబుపై భయంకర ముఖములతోనూ దీర్ఘకేశములతోనూ బలిష్టంబులైన కోరలతోనూ నల్లని బాణ పొట్టలతోనూ చూచువారికి అతి భయంకర రూపములతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించు ఆ దారిన బోవు బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితము చేయుచుండిరి. ఆ గోదావరి నదీ తీరానికి పోయే దారిలో ఒక చెట్టు మీద ఒక ముగ్గురు బ్రహ్మరాక్షసులు భయంకరమైనటువంటి రూపాలు ధరించి ఆ దారిలో వచ్చేటువంటి వాళ్ళని చంపి తింటూ ఉండి ఆ ప్రాంతం అంతా కూడా భయకంపితులు చేస్తూ ఉండేవాళ్ళట. కాబట్టి ఈ బ్రాహ్మణుడు తీర్థయాత్రకు బయలుదేరాడు కదా. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానము చేయుటకు వచ్చుచున్న విప్పుడు ఆ వృక్షము చెంతను చేరుసరికి యథాప్రకారముగా బ్రహ్మరాక్షసులు క్రిందకు దిగి అతనిని చంపబోవు సమయమున వాళ్ళు మామూలుగా ఈ దారిలో ప్రయాణం చేస్తున్నాడు. ప్రయాణం చేస్తూ ఉండేటప్పటికి ఆ చెట్టు కిందకు వచ్చాడనమాట. ఆ చెట్టు తీరానికి వచ్చాడు. వచ్చేటప్పటికి యథాప్రకారంగా వాళ్ళు ఆ దారిలో వచ్చే పోయే వాళ్ళని చంపుతుంటాడు కదా. అదేవిధంగా ఈ బ్రాహ్మణుడు కూడా చంపడానికి అని చెప్పి ఆ ముగ్గురు భయంకర రూపంలో ఉండేటువంటి బ్రహ్మరాక్షసులు కిందకు దిగి ఆ బ్రాహ్మణ్ణి చంపబోయారట. బ్రాహ్మణుడు ఆ భయంకర రూపములను చూచి గజగజ వణుకుచు ఏమియు తోచక నారాయణ స్తోత్రాన్ని బిగ్గరగా పఠించెను. అప్పుడు ఎప్పుడైతే వాళ్ళని చూశాడో ఆయన భయపడిపోయి ఆయన గజగజ వణికిపోతూ ఆయనకి ఏమీ తోచక ఈ నారాయణ స్తోత్రాన్ని, నారాయణ నామమంత్రాన్ని బిగ్గరగా పఠిస్తున్నట. ప్రభు ఆర్తత్రాణ పరాయణ అనాథ రక్షక, ఆపదలోనున్న గజేంద్రుని, నిండు సభలో అవమానాల పాలగుచున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధముగానే ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొన్నగాని వేడుకొన్నట్టు. ఆయన ఏంటంటే భయపడిపోయాడు పాపం. ఆయన స్పృహ స్థితి తెలుసుకునే స్థితిలో లేడనమాట. కాబట్టి భయపడిపోయి ఆ శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించాట. అయ్యా, ఆపదలో ఉండేటువంటి గజేంద్రుని ఎలా ఆదుకున్నావో, అదేవిధంగా నిండు సభలో అవమానాల పాలవుతున్నటువంటి ద్రౌపదిని ఎలా కాపాడావో, బాలుడైనటువంటి ప్రహ్లాదుని రక్షించిన విధంగానే నన్ను కూడా ఈ పిశాచాల బారి నుండి రక్షించు అని చెప్పి పెద్దగా పాపం ప్రాధేయపడ్డాట.
ఎప్పుడైతే ఆయన భగవంతుని వేడుకొన్నాడో ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం అయినది. ఎప్పుడైతే ఆ నారాయణ మంత్రాన్ని విన్నారో ఆ బ్రహ్మరాక్షసులకు కూడా జ్ఞానోదయం అయ్యి వాళ్ళ పూర్వజన్మ అనేటువంటిది వాళ్ళకి జ్ఞప్తికి వచ్చింది అనమాట, గుర్తుకొచ్చింది. అదే చెప్తున్నాడు ఆ బ్రహ్మరాక్షసులు ఆ బ్రాహ్మణుడితో చెప్తున్నారట, మహానుభావ, మీ నోటి నుండి వచ్చినటువంటి ఆ శ్రీమన్నారాయణ యొక్క స్తుతి విని మాకు జ్ఞానోదయం అయినది, మమ్ము రక్షింపుడు అని ప్రాధేయపడిరి. వాళ్ళు ఆయన కాళ్ళ మీద పడి మమ్మల్ని రక్షించండి అని చెప్పి వేడుకున్నారట. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకొని, పోయి మీరెవరు, ఎందులకు మీరు రాక్షస రూపంబులు కలిగెను, మీ వృత్తాంతము తెలుపుడు అని పలికాట. అయ్యా మీరెందుకు, మీకు ఎందుకు అప్పుడు కొంచెం వాళ్ళు దిగి మాట్లాడేటప్పుడు ఒకరో ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చి అసలు మీరెవరు, మీకు ఎందుకు ఈ రాక్షస రూపాలు కలిగాయి, మీ వృత్తాంతాన్నంతా కూడా నాకు సవిస్తరంగా తెలియజేయాల్సింది అని చెప్పి చెప్పాట. వారు వెంటనే ఆ బ్రహ్మరాక్షసులు, విప్రపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టాపరులు, మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వజన్మమందలి కొంత జ్ఞానము కలిగినది. చూడండి, మనకు కూడా అంతే కదా. అందుకే సత్పురుషుల సహవాసం, సత్పురుషుల దర్శనం, సజ్జన సాంగత్యం ఇవన్నీ చేయాలి. ఎందుకంటే మనకు కూడా మంచి లక్షణాలు అలవడతాయి. మనం చేసే స్నేహం కూడా అంతే కదా. దుర్జన సహవాసం 10 రూపాయలు ఇచ్చి వదిలించుకోమన్నారు, సజ్జన సహవాసం 10 రూపాయలు ఇచ్చి కొనుక్కోమన్నారు. ఎందుకంటే మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మనకు కూడా మంచి లక్షణాలు అలవాటు అవుతాయి. మనం కూడా మంచిగా సత్కర్మలు చేస్తూ భక్తి పరాయణమై జీవించడానికి అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా దుర్జన సహవాసం చేస్తే మనలో ఉన్నటువంటి మంచి గుణాలు పోయి మనం కూడా వాళ్ళలాగా మారిపోవడానికి అవకాశం ఉంది అనమాట. మనం నిన్నంటి కథలో చెప్పుకున్నాం కదా, సోమవార వ్రత మహిళ సుకేసి ఆమె జడ్డమే కాకుండా అందరినీ కూడా జడగొట్టింది అని చెప్పి. దీనికి సంబంధించి మనం ఈ కార్తీక పురాణంలో ఇంకా రాను రాను అనేక కథలు ఇలాంటివి చెప్పుకోబోతాం అనమాట. కాబట్టి చూడండి, వాళ్ళు అదే చెప్తున్నారు. కాబట్టి మంచి వాళ్ళ దర్శనం అనేటువంటిది మనకి ఎప్పుడైనా సరే పుణ్యాన్ని, జ్ఞానాన్ని కలిగిస్తుంది అనమాట. కాబట్టి వాళ్ళు అదే చెప్తున్నారు, మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వజన్మమందలి కొంత జ్ఞానం కలిగినది, ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలుగదు అని అభయం ఇచ్చి వాళ్ళలో ముగ్గురు కదా ఉండేది. ఒక రాక్షసుడు చెప్తున్నాడు అనమాట. అందొక బ్రహ్మ రాక్షసుడు తన వృత్తాంతమును ఈ విధముగా చెప్పసాగెను. ఏమని చెప్తున్నా అంటే ఆయన యొక్క చరిత్ర చెప్తున్నాడు. అయ్యా, నాది ద్రావిడ దేశం, నేను బ్రాహ్మణుడను, నేను మహాపండితుడనని గర్వము గలవాడనై ఉంటిని, న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువు వలె ప్రవర్తించితిని. ఒక బ్రాహ్మణుడు ఎలా ఉండాలో అలా జీవించకుండా నేనే పండితుడిని అహంకరించి న్యాయాన్యాయ విచక్షణ లేకుండా పశువు దానికి మంచి చెడ్డ విచక్షణ ఉండవు కదా, నేను కూడా అలాగే ప్రవర్తించాను. బాటసారుల వద్ద అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాగుకొనుచు దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరచు లుబ్ధుడనై లోకకంటకుడిగా ఉంటిని. నేను బ్రాహ్మణుడై జన్మించి కూడా నా యొక్క సదాచారాన్నంతా విడిచి అన్యాయ అక్రమాలు దగ్గర చేస్తూ అన్యాయంగా వాళ్ళని భయపీడితులు చేసి వాళ్ళ దగ్గర ధనం లాక్కుంటూ దుర్వ్యసనాలతోటి కనీసం భార్య పుత్రులను కూడా సుఖపెట్టకుండా పండితులు ఎవరైనా వస్తే ఆయనకి మహా తెలిసిన అని చెప్పి వాళ్ళు అనేక విధాలుగా అవమానం చేసి లుబ్ధుడనై లోకమంతా కూడా అబ్బా వీడు ఒక పనికిమాలినోడు, వీడు లేకపోతే బాగుండు అని చెప్పి అనుకుంటా చూడండి, అలా లోక కంటకుడిగా ఉన్నాను అని చెప్పి అతనే చెప్పుకుంటున్నాడు అనమాట. ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా ఆచరించి భూత తృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గరనున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణములో మా ఇంటికి అతిథిగా వచ్చెను. ఈ విధంగా కాలం గడుస్తూ ఉండేది. ఒకరోజు ఒక పండితుడు పాపం ఆయన కార్తీక మాస వ్రతాన్ని యథావిధిగా ఆచరించి తర్వాత ఈ భూత తృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయాలని చెప్పి అనుకొని ఆయన పాపం డబ్బులు కావాలి కదా దానికి, ఆ పదార్థ సంపాదన నిమిత్తము సమీపంలో ఉండే నగరానికి వెళ్ళి బయలుదేరి తిరుగు మార్గంలో తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాడు. వచ్చిన పండితుని నేను దూషించి కొట్టి ఇంకా పైగా అతని వద్ద ఉండేటువంటి ధనము వస్తువులు తీసుకొని ఇంటి నుండి గెంటి వేయించితిని. అయ్యో బ్రాహ్మడు వచ్చాడు కదా సమయానికి, అయ్యో కాళ్ళు కడుక్కొని రండి, మడి పంచె కట్టుకోండి, భోజనం చేయండి అనకుండా ఇంకా పైగా ఆయన తిట్టి ఆయన దగ్గర ఉండే డబ్బులు కూడా తీసుకొని ఆయన్ని మా ఇంటి నుండి గెంటి వేయించాను. అందులో ఆ విప్రులకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతముగా డబ్బు కూడబెట్టింది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుని కూడా ఆలోచింపక కొట్టి తిట్టి వస్తు సామగ్రిని దోచుకుంటివి. కాన నీవు రాక్షసుడవై నరభక్షకుడుగా నిర్మానుష్య ప్రదేశంలో నుందువుగాక అని శపించుటచే నాకు ఈ రాక్షస రూపము కలిగింది అని చెప్పి చెప్పాట. అయ్యా నేను మా ఇంటికి బ్రాహ్మణుడు వచ్చాడని చెప్పాడు కదా, ఆయనకు నేను అన్నం పెట్టకపోగా ఆయన దగ్గర ఉండేటువంటి వస్తువులని లాక్కొని ఆయన కొట్టి బయటికి గెంటి వేశాను. దీంతో సద్బ్రాహ్మణుడు అయినటువంటి అతనికి కోపం వచ్చి నన్ను శపించాడు. తోటి బ్రాహ్మణుని కూడా ఆలోచించకుండా నువ్వు సహాయం చేయకపోగా పైగా నా దగ్గర ఉండేటువంటి ధనాన్నంతా తీసుకొని నన్ను అవమానకరం చేస్తావని అని చెప్పి నువ్వు బ్రహ్మరాక్షసుడివై ఉంటావని చెప్పి నన్ను శపించాడు. వెంటనే అందుకని నేను ఈ నిర్మానుష్య ప్రదేశంలో బ్రహ్మరాక్షసుడిగా ఉన్నాను. వెంటనే నాకు ఈ రాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రంనైనా తప్పించుకోవచ్చును కానీ బ్రాహ్మణ శాపమును తప్పించుకోలేము కదా. కాన నా అపరాధమును క్షమింపుమని వారిని ప్రార్థించింది. ఎప్పుడైతే ఆయన శపించాడో అప్పుడు నాకు భయం వేసింది. భయం వేసి అయ్యా నా తప్పును క్షమించండి అని చెప్పి అతన్ని ప్రార్థించాను. అప్పుడు అతడు ఏం చెప్పాడంటే ఆ బ్రాహ్మణుడు, అందులకు అతడు దయదలిచి, పోయి గోదావరి క్షేత్రమందొక వటవృక్షము గలదు, నీవందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్యఫలమును సంపాదించి ఉండునో ఆ బ్రాహ్మణుని వలన పునర్జన్మ నొందుదువుగాక అని వెడలిపోయెను.
అప్పుడు అయ్యా నా తప్పు క్షమించాడని చెప్పి ఆయన ప్రాధేయపడితే అప్పుడు పాపం అతడు దయదలిచి, ఎందుకంటే మహాత్ముల యొక్క కోపం ఎక్కువ ఉండదన్నమాట, క్షణికావేశమే. వాళ్ళు ఆ విషయం మీద కోపం పడతారు కానీ ఆ వ్యక్తి మీద కోపం ఉండదు. పాపం ఆ బ్రాహ్మణుడికి కూడా ఇతని మీద ఏం కోపం లేదు, ఇతడు చేసినటువంటి ఆ దుష్ట చర్యల వల్ల మాత్రమే అతని కోపం వచ్చింది. కాబట్టి పాపము ఇతడు ప్రాధాయపడంగానే వెంటనే అతడు దయతలిచి, నువ్వు గోదావరి క్షేత్రంలో ఒక మర్రి చెట్టులో నివసిస్తూ ఉంటావు, నీ వందు నివసిస్తూ ఉన్నప్పుడు ఏ బ్రాహ్మణుడైతే కార్తీక వ్రతం ఆచరించి పుణ్యఫలాన్ని సంపాదించి ఉంటాడో ఆ బ్రాహ్మణుని దర్శనం వల్ల నువ్వు మళ్ళా పునర్జన్మని పొందుతావు అని చెప్పి వెడలిపోయాడు. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపమున నరభక్షణము చేయుచుంటిని అని చెప్పి చెప్పాడనమాట. కాన ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబము వారిని రక్షింపుడని మొదటి రాక్షసుడు తన వృత్తాంతమును చెప్పెను. ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఉన్నారని చెప్పారు కదా, వాళ్ళల్లో మొదటి బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతం అంతా కూడా ఆ బ్రాహ్మణుడికి చెప్పాడనమాట. ఆ తర్వాత రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే, నేను నీచుల సహవాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అని అను అటుల చేసి వారి ఎదుటనే నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నములు భుజించుచుండేవాడును. చూడండి ఎంతటి ఘాతుకుడు, తల్లిదండ్రులకు అన్నం పెట్టకుండా వాళ్ళ ఎదురుగుండా వాళ్ళు పాపం అన్నమో రామచంద్ర అని బాధపడుతుంటే ఆకలితో అలమటిస్తుంటే పైగా చెప్తున్నాడు అనమాట, వాడు చేసిన పాపం అనేటువంటిది ఇప్పుడు గుర్తుకొచ్చింది. నేను నా భార్యా బిడ్డలతోటి పంచభక్ష పరమాన్నాల్ని భుజించేటువంటి వాడును. నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరుగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనం అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించి తిని. నేను ఎలాంటి దాన ధర్మం కూడా చేయలే, పైగా నా బంధువులు ఎవరైనా సరే పాపం ఏదో నాయన 4 రూపాయలు మేము దాచిపెట్టుకున్నామని చెప్తే వాళ్ళది కూడా అపహరించి వాడు నేను రాక్షసునిలాగా ప్రవర్తించాను. కాబట్టి నాకు ఈ రాక్షసత్వము కలిగెను. నన్ను పాప పంకిలము నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణుని పాదములపై పడి పరిపరి విధముల వేడుకొనును. కాబట్టి దీన్ని బట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భార్యాబిడ్డల్ని చూడాలి, తల్లిదండ్రులు కూడా సక్రమంగా చూడాలి. చూడకపోతే ఎలాంటి ఈ కథ వల్ల మనం ఇట్లాంటివి తెలుసుకోవాలి. అంతేకాని ఏదో పురాణం చదివాం కదా అని చెప్పి వదిలేయకూడదు. కథని కథలాగా కాదు, దాన్ని మనం అన్వయించుకోవాలన్నమాట. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఇటుల తెలియజేసెను. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. చూడండి, బ్రాహ్మణుడైనా ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్ష తప్పదు ఎవరికైనా సరే అని మూడవ రాక్షసుడు కూడా చెప్తున్నాడు. అయ్యా, నేను కూడా ఒక బ్రాహ్మణుడనే, సంపన్న కుటుంబంలో పుట్టాను. నేను విష్ణుమూర్తి ఆలయంలో అర్చకునిగా ఉన్నాను.
అర్చకునిగా ఉంటే అర్చకుడు ఎలా ఉండాలి? శుభ్రంగా శుచిగా ఉదయాన్నే స్నానం చేసి మంచి పట్టుబట్టలు కట్టుకొని గుడికి రావాలి. కానీ నేను అలా కాకుండా స్నానమైనను చేయక కట్టుబట్టలతోనే దేవాలయంలో తిరుగుచుండెడి వాడను. భగవంతునికి ధూపదీప నైవేద్యములైనను అర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడుగత్తెకు అందజేయుచు మద్యమాంసములను సేవించుచు పాపకార్యములు చేసినందున నా మరణానంతరము ఈ రూపమును ధరించితిని. కావున నన్ను కూడా పాప విముక్తుని కావింపుడని ప్రార్థించెను. చూడండి, దీన్ని బట్టి ఎవరే పని చేయాలో ఆ పని చేయాలి. ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ అయితే ఆపరేషన్ చేస్తాడు. ఒక లాయర్ ఆపరేషన్ చేయగలడా? లాయర్ ఆపరేషన్ చేస్తే ఎలా ఉంటుంది? అదేవిధంగా బ్రాహ్మణుడు ఒక గుడిలో అర్చకుడు ఎలా జీవించాలో అలా జీవించాలి. ఈయన అర్చకుడు ఈ స్నానం పానం ఏం లేకుండా అలాగే విగ్రహాలు తాగుతూ ఈ కాలకృత్యాలు తీర్చుకోకుండా ఆ గుడ్డలతోటి అంతా చేస్తూ ఇలా చేస్తే ఆయనకు భగవంతుడికి ధూపదీప నైవేద్యాలను అర్చించకుండా ఎవరైనా సరే భక్తులు కొన్ని పదార్థాలు తెచ్చిస్తే అవన్నీ తీసుకోబోయి ఈయన యొక్క ఉంపుడు గత్తకిస్తూ మద్య మాంసాలు ఏవైతే ఏ పదార్థములు అయితే తినకూడదో వాటిని సేవిస్తూ పాపకార్యములు చేసినందువల్ల చూడండి ఎలాంటి బ్రహ్మరాక్షస జన్మనెత్తాల్సి వచ్చిందో అని చెప్పి చెప్పుకొని, కాబట్టి నన్ను కూడా పాప విముక్తుడిని చేయండి అని చెప్పి ఆ బ్రాహ్మణుని కాళ్ళ మీద పడి ప్రార్థించాట. అప్పుడు ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచముల యొక్క దీనాలాపములను ఆలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకుడు. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యంబుల వల్ల మీకు ఈ రూపములు కలిగెను. నా వెంట రండు, మీకు విముక్తి కలిగింతును అని వారిని ఓదార్చి తనతో గొనిపోయి గోదావరి నదీ తీరమందున్న కోటిలింగేశ్వర ఆలయ తీర్థస్థలమందు స్నానము చేయించి తాను చేసి ఆ ముగ్గురి చేత బీజాక్షరములు పలికించి తానే స్వయముగా సంకల్పము చేసి ఆ ముగ్గురి చేత మరలా స్నానమాచరింపజేసి రాక్షసుల ముగ్గురుకు కార్తీక మాస పుణ్యఫలము ధారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి మానవ రూపం ఎత్తిరి. కాబట్టి అప్పుడు పాపం బ్రాహ్మణుడు, అయ్యా మీరు భయపడబాకండి, మీరు రండి అని చెప్పి వాళ్ళని ఓదార్చి వాళ్ళని తీసుకొని పోయి ఆ గోదావరి నదీ తీరంలో ఉండేటువంటి కోటిలింగేశ్వర ఆలయ తీర్థాల స్థలాలన్నింటిలో కూడా స్నానం చేయించి పాపం ఆయన చేసి వాళ్ళ ముగ్గురి చేత కూడా బీజాక్షరాలు పలికించి తానే స్వయంగా వాళ్ళకి సంకల్పం చెప్పి మళ్ళా ఆ ముగ్గురి చేత స్నానం చేయించి వాళ్ళకి తాను చేసినటువంటి కార్తీక మాస యొక్క పుణ్యఫలాన్ని దారబోయగా వాళ్ళకి ఆ రాక్షస రూపాలు పోయి వాళ్ళు మళ్ళా మానవ రూపాన్ని ధరించడం జరిగింది అని చెప్పి జనక మహారాజుకి ఇక్కడ వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు అనమాట. వారు ఆ బ్రాహ్మణునకు పదే పదే ప్రణామములు ఆచరించగా వారితో ఇక నుండి అయినా హరినామస్మరణ చేయుడని చెప్పి వారిని పంపివేసెను. మనం కూడా అంతే కదా, మనల్ని ఎవరైనా సరే ఘోర కష్టాల నుండి ఉద్ధరించారనుకో, వాళ్ళకి పదే పదే అయ్యా మీరు చేసిన సహాయం మర్చిపోలేం, వాళ్ళకి మీరు చాలా చేశారని చెప్తుంటాం కదా. అదేవిధంగా ఈ రాక్షసులు ముగ్గురు కూడా ఆ బ్రాహ్మణునికి పదే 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 నమస్కారాలు చేస్తే ఆయన అన్నాడు, అయ్యా నాకు నమస్కారాలు చేయడం కాదు, చేసింది ఏదో అయిపోయింది, ఇంకా నుంచి అయినా సరే సత్ప్రవర్తనతో జీవించండి, హరినామస్మరణ చేస్తూ గడపండి మీ జీవితం అంతా అని చెప్పి వాళ్ళని పంపించి వేశాట కార్తీక మాసంలో. కాబట్టి నదీ స్నానం, గోదావరి స్నానం ఆచరించినచో హరిహరాదులు సంతృప్తి నంది వారికి సకల ఐశ్వర్యములు ప్రసాదింతురు. అంతేకాకుండా వాళ్ళకు ఉండేటువంటి ఈ పిశాచ బ్రహ్మ రాక్షస రూపాలు కూడా పోతాయి అని చెప్పి కార్తీక మాసం 3వ అధ్యాయంలో చెప్పడం జరిగింది. కాబట్టి కార్తీక మాసంలో వీలైనటువంటి వాళ్ళు, కుదిరినటువంటి వాళ్ళు ఒక్కసారైనా సరే మీకు దగ్గరలో ఉండేటువంటి నదీ స్నానాన్ని ఆచరించండి. ఎంతో ఉత్తమమైనటువంటి ఫలితాలని ఇస్తుందన్నమాట. ఇది కార్తీక మాసం యొక్క 3వ అధ్యాయం అండి.